Hi, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఒక జువైనల్ హోమ్ లో సూపర్వైజర్ ఆరుగురు అబ్బాయిల్ని రేప్ చేశారు అన్న ఒక న్యూస్ ఇప్పుడు వైరల్ అయిపోతుంది. ఇది అందరినీ కూడా షాక్కి గురి చేసింది. అంటే మామూలుగా ఆ మహిళల పైన, అమ్మాయిల పైన అత్యాచారాలు జరుగుతుంటాయి. ఇప్పుడు ఈ అబ్బాయిల్ని రేప్ చేయడం ఏంటి అని చెప్పేసి చాలా మంది షాక్ అయిపోయారు. అసలు ఏం జరిగింది, మరి ఇన్వెస్టిగేషన్ లో ఏం తేలింది, అసలు ఈ జువైనల్ హోమ్ ఎలాంటిది, మరి దీనికి సంబంధించి ఇప్పుడు ఆ సూపర్వైజర్ నిజంగా చేశాడు, దీనికి సంబంధించి ఎటువంటి న్యూస్ బయటపడింది సార్?
మామూలుగా జైళ్ళల్లో మగ ఖైదీలు మగ ఖైదీల్ని రేప్ చేయడం అనేది జరుగుతుంది సహజంగా. కాకపోతే ఇండియాలో తక్కువే, అమెరికా లాంటి దేశాల్లో చాలా ఎక్కువ ఉంటాయి. మనం అమెరికన్ సినిమాల్లో కూడా చాలా చూస్తాం, కొత్తగా వచ్చిన వాడిని ఖచ్చితంగా రేప్ అనేది చేస్తారు. సో ఎందుకంటే వాళ్ళకి విమెన్ దొరకరు కాబట్టి సెక్సువల్ అర్జీని తీర్చుకోవడానికి మగవాళ్ళని ఇంకా వాడుకోవడం జరుగుతుంది. అట్లాగే హోమోసెక్సువాలిటీ కూడా మగవాళ్ళు ఎక్కువగా ఉండే హాస్టల్స్ కావచ్చు, మిలిటరీలలో కావచ్చు, జైళ్ళల్లో కావచ్చు, హోమోసెక్సువాలిటీ కూడా ఉంటుంది. ఎందుకంటే వాడు by nature, human being is by nature bisexual అంటాడు ఫ్రాయిడ్. అంటే బైసెక్సువల్ అంటే మగవాడు అమ్మాయి పట్ల అట్రాక్ట్ అవుతాడు, కొంతమంది అబ్బాయిల పట్ల కూడా అట్రాక్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అట్లాగే ఒక మనిషిలో అమ్మాయిల లక్షణాలు ఉండొచ్చు, మగవాళ్ళు అమ్మాయిల లక్షణాలు కూడా కొన్ని ఉండొచ్చు, అబ్బాయిల లక్షణాలు ఉండొచ్చు. సో బైసెక్సువల్ నేచర్ అనేది హ్యూమన్ బీయింగ్లో ఉంటుందని ఫ్రాయిడ్ లాంగ్ బ్యాకెట్ చెప్పాడు.
ఓకే.
సో అందువల్ల ఏమవుతుందంటే స్ట్రైట్, హెట్రో, బై అంటారు మామూలుగా, హోమో అంటారు. సో బై అంటే ఏమో ఒక అబ్బాయి అమ్మాయితోనూ అబ్బాయి అబ్బాయితోనూ అఫైర్లు, అమ్మాయి కూడా అమ్మాయితోనూ అబ్బాయితోనూ అఫైర్లు పెట్టుకునే వాళ్ళని బైసెక్సువల్ అంటారు. దీంట్లో ఇంకా రకరకాలు ఉన్నాయి. సో ఇక్కడ ఈ అబ్బాయిలకు సంబంధించిన ఇప్పుడు మనం మాట్లాడుకునేది ఏంటంటే ఇది జువనైల్ హోమ్. దీని పూర్తి పేరు వచ్చి Juvenile Welfare and Correction Centre, దీని పేరు అఫీషియల్గా. దీన్ని సింపుల్గా బాయ్స్ జైలు అని కూడా పిలుస్తారు. ఇది సైదరాబాద్లో ఉన్న ఒక సెంటర్ అన్నమాట. దీంట్లో రెండు రకాల బాయ్స్ ఉంటారు. అంటే జువనైల్ జస్టిస్ సిస్టమ్ కింద బ్రాడ్గా పిల్లల్ని రెండు రకాలుగా విభజిస్తారు. ఒకటి children in conflict with the law అంటారు. అంటే చట్టంతో గొడవపడి కేసుల్లో ఇరుక్కొని క్రైమ్ చేసిన పిల్లలు, హత్యలు చేసి చేయొచ్చు, దొంగతనాలు చేయొచ్చు, దాడులు చేయొచ్చు. అలాంటి పిల్లల్ని conflict with the law, children with conflict with the law అనేది పిలుస్తారు. వాళ్ళని కూడా జువనైల్ హోమ్లో పెడతారు. రెండవ category children in need of care and protection అంటారు. అంటే వాళ్ళు వీధుల్లో తిరుగుతుంటారు, వాళ్ళకి బ్రోకన్ హౌసెస్ ఉంటాయి, ఫ్యామిలీ ఉండకపోవచ్చు, వాళ్ళు విచ్చలవిడిగా వీధుల్లో తిరిగి న్యూసెన్స్ క్రియేట్ చేస్తుంటే వాళ్ళకి కేర్ అండ్ ప్రొటెక్షన్ కావాలి. అలాంటి పిల్లల్ని కూడా ఇక్కడ వదులుతారు. వీళ్ళని చూసుకోవడానికి కేర్ టేకర్స్ ఉంటారు, సూపర్వైజర్స్ ఉంటారు, వీళ్ళని హౌస్ మాస్టర్స్ అని కూడా పిలుస్తారు. అలాంటి ఒక హౌస్ మాస్టర్ లేదా సూపర్వైజర్, ఆయన పేరు అబ్దుల్ రెహమాన్. ఆయన రెండు వేల ఇరవై రెండు నుంచి ఇక్కడ పనిచేస్తున్నాడు.
సో ఈ నేపథ్యంలో మొన్న దసరా సెలవులకి ఈ రెండవ కేటగిరీ ఉంది కదా, children who need care and protection, ఈ కేటగిరీ కింద ఉన్న ఒక పదేళ్ల బాలుడు వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. వాళ్ళ నాన్న లేరు, అమ్మ ఉంది. ఇంటికి వెళ్ళినప్పుడు ఆ అబ్బాయి వాళ్ళ అమ్మ ఎప్పుడో వచ్చాడు కాబట్టి చూసి బాగానే చూసుకుంది. అయితే నేను వెళ్ళను అక్కడికని తను మొండిగా ఏడవడం మొదలుపెట్టాడు ఈ అబ్బాయి. ఎందుకు వెళ్ళవు, ఏంటి అక్కడ బాగుంది కదా అంతా, నువ్వు అక్కడే ఉండు, నీకు అక్కడ చదువు నేర్పిస్తారు, కౌన్సిలింగ్ ఉంది, ఆట పోటీ పాటలు ఉన్నాయి, నువ్వు మంచిగా ప్లేయర్, ఇతను బాగా స్పోర్ట్స్లో కూడా యాక్టివ్గా ఉన్నాడు, అక్కడ నీకు అవన్నీ ఉన్నాయి కదా, నీకు లైఫ్ బాగుంటుంది ఉండంటే, లేదు నేను వెళ్ళనని గట్టిగా చేస్తుంటే ఆమెకు డౌట్ వచ్చింది, ఏమన్నా జరిగిందా అక్కడ అని ఆమె మెల్లగా అబ్బాయిని ఆరా తీసింది. కాదు నాన్న ఏమన్నా జరుగుంటే చెప్పు, నేను మాట్లాడదాము, సో విషయం చెప్పు అది ఇదంటే అప్పుడు అతను చెప్పాడు, ఇట్లా మా సార్ ఒక ఆయన ఉన్నాడు, హౌస్ మాస్టర్ అంటారు, రహమాన్ అని, ఆయన నన్ను అర్ధరాత్రి నిద్ర లేపుతున్నాడు, లేపి బాత్రూంలోకి తీసుకెళ్ళి నా బట్టలన్నీ ఇప్పి అతను ఏవో చేయిస్తున్నాడు నా దగ్గర అని, నా వల్ల కావట్లేదు, అది నొప్పేస్తుంది, నాకు బాధగా ఉంది, అది ఇష్టం లేదు, అసహ్యం నాకంటే నాకు ఇది చేస్తున్నాడు రోజు అని చెప్పింది. ఆమె షాక్ అయింది. ఆమె ఇట్లా ఊహించలేదు, అంటే ఒక సూపర్వైజర్గా ఉండేవాడు ఇట్లా మగపిల్లవాడిని ఎలా చేస్తాను ఆమె ఊహించలేదు. దాంతో ఆమె సైబరాబాద్ పోలీస్ స్టేషన్లో వెళ్ళి ఏడుస్తూ పోలీసులకి చెప్పింది ఇలా చేస్తున్నారు సార్. సో పోలీసులు అతన్ని పట్టుకొచ్చారు, విచారించారు. విచారిస్తే అతను ఒప్పుకోలేదు, ఏ నేను చేయలేదు సార్, వాళ్ళే వాళ్ళు అబ్బాయిలు అబ్బాయిలే హోమోసెక్సువల్ చేసుకుంటున్నారు, అది చేసుకుంటుంటే నేను తిట్టాను వాళ్ళని, తిట్టి ఒకరే దాన్ని కొద్దిగా గట్టిగా తిడితే వాళ్ళు వీడు కూడా ఉన్నాడు ఈ కేసులో, వీడు కూడా వేరే అబ్బాయితో సెక్స్ చేస్తూ ఉంటే నేను చూశాను, చూస్తే నేను మందలిస్తే వీడు నా మీద కోపం పెట్టుకొని ఇలా కంప్లైంట్ ఇచ్చాడు అనేది చెప్పాడు. చెప్పినప్పుడు పోలీసులకి వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదా, ఎవడు నిజం చెప్తున్నాడో అర్థమైపోయింది. దాంతో మళ్ళీ మిగతా పిల్లల్ని కూడా విచారించారు. కొంతమంది పిల్లలు కూడా ఈ అబ్బాయి చెప్పింది వాస్తవమే అని చెప్పారు. దాంతో అతను ఇంకా గట్టిగా వీళ్ళ ఏదైనా పద్ధతిలో మరి కొట్టున్నారా లేకపోతే గట్టిగా విచారించారో తెలియదు, కానీ అతనైతే కన్ఫెస్ అయ్యాడు, నిజమే నేను చేసిందని, ఈ అబ్బాయితో మాత్రమే చేశానని చెప్పాడు, ఇంకెవరితో చేయలేదని చెప్పాడు. అయితే ఇప్పుడు నిన్న ఇంకొక అబ్బాయి కూడా ఈ అబ్బాయి నన్ను కూడా ఇలాగే చేశాడని ఇప్పుడు, ఎందుకంటే ధైర్యం వచ్చింది పిల్లలకి, పోలీసులు వచ్చారు చెప్పచ్చు అనే ధైర్యం వచ్చింది. దాంతో వాళ్ళు కూడా ఆ అబ్బాయి కూడా చెప్పాడు. ఈ మొత్తంగా ఇప్పటి వరకు ముగ్గురు అబ్బాయిలు ఇతని మీద కంప్లైంట్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. దీంతో ముగ్గురు కాకుండా ఇంకొక ముగ్గురిని కూడా చేశాడని చెప్తున్నారు. దాని మీద ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. మరోవైపు యాక్చువల్గా ఈ జోనైల్ హోమ్లో కౌన్సిలింగ్ ఇచ్చే ఒక టీం ఉంటుంది. పిల్లలకి కౌన్సిలింగ్ ఇవ్వడానికి గవర్నమెంట్ అపాయింట్ చేసిన ఒక టీం ఉంది. ఆ టీం ఎప్పటికప్పుడు పిల్లల్ని కౌన్సిలింగ్ చేస్తుంటారు, వాళ్ళ ఇష్యూస్ని అంతా మాట్లాడుతుంటారు. కానీ ఆ టీంకి ఎప్పుడు ఈ పిల్లలు చెప్పలేదు ఈ విషయం. చెప్పకపోవడానికి కారణం ఏంటంటే ఈ సూపర్వైజర్ బెదిరించాడు, ఈ విషయాలు తెలిస్తే మిమ్మల్ని చంపేస్తానను, లేకపోతే ఏదో బెదిరించాడు పిల్లల్ని, కాబట్టి వాళ్ళు భయపడుతున్నారు. లేకపోతే వాళ్ళలో నిజంగా కూడా హోమో చేసుకొని ఉండొచ్చు, దాన్ని తను ఏమన్నా ఫోటోలు తీసి వీడియోలు తీసి మీరు కానీ నా మీద కంప్లైంట్ చేస్తే నేను ఇవన్నీ బయట పెడతానని కూడా బెదిరించి ఉండొచ్చు. ఎందుకంటే హాస్టల్స్లో పిల్లల మధ్య హోమోసెక్సువాలిటీ అనేది వెరీ వెరీ కామన్, అది కూడా వాస్తవం అయి ఉండొచ్చు. సో అదొక కారణం. రెండో కారణం, పిల్లలు కౌన్సిలర్స్ చెప్పేది ఏంటంటే చాలామంది పిల్లలు ఈ అబ్బాయితో సహా మేము ఇక్కడ ఉండము, వెళ్ళిపోతాం వెళ్ళిపోతాం అని కౌన్సిల్కి చెప్పారు. ఈ అబ్బాయి కూడా చెప్పాడు, ఈ పదేళ్ల అబ్బాయి అని చెప్పాను కదా ఫస్ట్ కేసు.
ఉమ్.
అబ్బాయి కూడా చెప్తే వాళ్ళు ఏమన్నారంటే, నువ్వు బాగున్నావు, స్పోర్ట్స్లో యాక్టివ్గా ఉన్నావు, అన్నీ బాగుంది కదా, ఎందుకు వెళ్ళిపోతావు అని అడిగితే అబ్బాయి కారణం చెప్పలే, లేదు నాకు ఇక్కడ ఉండడం ఇష్టం లేదు, వెళ్ళిపోతాను సార్ అనే చెప్తున్నాడు. వాళ్ళు ఏమనుకున్నారు కౌన్సిలర్లు, ఇది అందరూ పిల్లలు చెప్పేదే, ఎవరికి ఇక్కడ ఉండడం ఇష్టం లేదు, ఫ్రీగా తిరుగుతున్న వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ బంధిస్తే వాళ్ళు ఉండరు కాబట్టి అలా చెప్పారేమో అనుకున్నారు తప్ప ఈ కారణాన్ని వాళ్ళు కూడా ఊహించలేదు, కనిపెట్టలేకపోయారు. సో అది మేజర్గా. ఇప్పుడు ఏంటంటే దీని మీద already Telangana State Commission for Protection of Child Rights అనే ఒక సంస్థ ఉంది, టిఎస్ఆర్ టిఎస్సి పిసిఆర్ అనే ఒక సంస్థ ఉంది. ఆ సంస్థ కూడా రంగంలో దిగి ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టింది. ఇప్పుడు ఇన్ ఇన్సైడ్ ఎంక్వైరీ కూడా మొదలుపెట్టి ఆ శాఖ ఏదైతే ఉంటుందో ఆ శాఖ కూడా మొదలుపెట్టారు. అట్లాగే పోలీసుల ఎంక్వైరీ కూడా మొదలైంది. ఈ రహమాన్ మీద పోక్సో కేసు కేసు పెట్టారు. పోక్సో అనేది రెండు వేల పన్నెండులో వచ్చిన Protection of Children from Sexual Offences అనే ఒక చట్టము.
ఉమ్.
దీని గురించి చాలాసార్లు చెప్పాను నేను. ఈ చట్ట ప్రకారం ఏంటంటే ఇది న్యూ జెండర్ న్యూట్రల్ చట్టం. అంటే అబ్బాయిలైనా అమ్మాయిలైనా పద్దెనిమిదేళ్ల కంటే తక్కువ ఉన్న వాళ్ళ వాళ్ళ కాన్సెంట్తో అఫేర్ పెట్టుకున్నా, వాళ్ళతో సెక్సువల్ రిలేషన్షిప్స్ ఉన్నా, వాళ్ళని అబ్యూజ్ చేసినా కూడా ఈ చట్టం వర్తిస్తుంది. దీని కింద మినిమం పదేళ్ళు జైలు శిక్ష, మ్యాక్సిమం లైఫ్ కూడా పడే అవకాశం ఉంది. ఇది కాకుండా అబ్బాయి ఎస్సీ కాబట్టి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్ కింద కూడా పెట్టారు. దాంతోపాటు బిఎన్ఎస్ త్రీ ఫిఫ్టీ వన్ కింద పెట్టారు. Three fifty one bracket two అంటే క్రిమినల్ ఇంటిమిడేషన్, అంటే వాళ్ళని బెదిరింపు బెదిరించడం అనమాట, బెదిరించి లొంగ తీసుకోవడం అనేది కూడా పెట్టారనమాట.
ఉమ్.
సో ఈ సెక్షన్ల కింద పెట్టి అతను అయితే అరెస్ట్ చేశారు. మిగతా పిల్లల్ని కూడా ఎవరినైనా ఎలా చేశాడు అనేది విచారణ అయితే పోలీసులు జరుపుతున్నారు. అయితే ఓవరాల్గా ఏంటంటే ఇండియాలో మగపిల్లల మీద ఇటువంటి అత్యాచారాలు అనేవి దాదాపు థర్టీ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ పిల్లల మీద, ముఖ్యంగా అనాథ పిల్లల మీద జరుగుతున్నట్టుగా ఒక అధ్యయనం తెలిపింది.
ఉమ్.
ప్రతి ఎనిమిది మంది పిల్లల్లో ఒకరి మీద జరుగుతుంది. ఈ అబ్యూజ్ అనేది ప్రధానంగా మూడు రకాలుగా ఉంటుంది: emotional abuse, physical abuse, sexual assault. ఈ మూడు రకాల అబ్యూజ్ పిల్లలు మీద ప్రయోగిస్తున్నట్టుగా మనకి అధ్యయనాలు తెలియజేస్తున్నాయి అన్నమాట. సో ఏదేమైనా ఇది ఒక షాకింగ్ సంఘటన. ఇప్పుడు అతను మీద మరి నిజంగానే కేసు పెట్టి దాన్ని ఫాలోఅప్ చేసి శిక్ష వేస్తారా లేదా అనేది గవర్నమెంట్ మీద డిపెండ్ అయింది. ఎందుకంటే విక్టిమ్స్ పూర్గా ఉంటారు. ఇప్పుడు ఆ తల్లి వాళ్ళందరూ ఈ కేసును పర్సీవ్ చేశారు, గవర్నమెంట్ వైపు నుంచి చేయాలి. మరి సీరియస్గా తీసుకొని చేస్తారా? దీనికి ప్రికాషన్ అంటే ప్రివెంట్ చేయడానికి నెక్స్ట్ సీసీటీవీలు పెట్టడం, తర్వాత పిల్లలతో కౌన్సిలింగ్ అప్పుడు ఈ యాంగిల్లో కూడా వాళ్ళని గమనించడం. ఎందుకంటే ఆ పిల్లలు